Praise Lord. ఈరోజు బైబిల్లో నుండి లేవీకాండం 9వ అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో లేవీకాండం 9వ అధ్యాయం 24 వచనం చూసినప్పుడు, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలువెళ్ళి బలిపీఠం మీద ఉన్న దహన బలి ద్రవ్యమును కొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దాన్ని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. చూసారా, ఇక్కడ మొట్టమొదటిగా బలి అనే కార్యక్రమం మొదలుపెట్టబడింది. ఇదిగో అక్కడ ఉన్న బలిని అర్పించబడిన తర్వాత దేవుని సన్నిధిలోంచి అగ్ని వచ్చి ఇదిగో బలిపీఠం మీద ఉన్న ఆ బలిని పూర్తిగా కాల్చివేసింది. దాన్ని చూసిన ప్రజలందరూ అక్కడ సాగిలపడ్డారు. ఇదిగో దీని నుంచి మనం మొదటగా ఒక విషయం తెలుసుకోవచ్చు. ఇక్కడ దేవుని అగ్ని బయలుదేరింది. ఇదిగో బలిపీఠం సిద్ధంగా ఉంది, కట్టెలు సిద్ధంగా ఉన్నాయి, దాని మీద బలి పశువు వధించబడి సిద్ధంగా ఉంది. అయితే అగ్ని లేకపోతే ఎలాగే? అగ్ని రావాలి కదా. ఇదిగో అగ్ని తీసుకొచ్చే దేవుడే. అవును, చాలాసార్లు మనం చాలా సిద్ధం చేస్తూ ఉంటాం, కానీ దేవుని సన్నిధి మనకు తోడుగా ఉన్నది నిరూపించబడాలి. ఇదిగో దేవుని అగ్ని మనలో ఉంటే మనం చేసే ప్రతి పనిలోనూ విజయం మనం చూస్తాం. అదే విషయాన్ని మొదటగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు కానీ గమనిస్తే ఈ అగ్ని మనుషుల చేత తీయబడింది కాదు, మనుషులు తమ కార్యాల చేత చేసింది కాదు. ఇది బలిపీఠం మీదకు వచ్చిన అగ్ని, యెహోవా సన్నిధి నుంచి వచ్చిన అగ్ని. ఇది అన్య అగ్ని కాదు, ఇది ప్రత్యేకమైన అగ్ని. ఇదిగో ఆది అపోస్తుల కాలంలో ఆ విధంగా మేడ మీద సంఘమంతా కూడుకుని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ అగ్ని నాలుకల వలె చీల్చబడి వారి మీద ఉంది. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ అగ్నికి పరిశుద్ధపరిచే గుణం ఉంది. అవును, ఈ అగ్ని పరిశుద్ధపరిచింది, అది పరిశుద్ధాత్మ దేవునికి సూచనగా ఉంది. అదేవిధంగా ఇక్కడ యెహోవా సన్నిధి నుంచి వచ్చిన అగ్ని దేవుని ఆత్మకు సూచనగానే ఉంది. ఇక చివరిగా ఇదే అధ్యాయంలో మీరు కానీ చూస్తే ఆ విధంగా అగ్ని బలిపీఠం మీద ఉన్న బలిని కాల్చినప్పుడు ప్రజలందరూ సాగిలపడ్డారంటే వాళ్ళు వాళ్ళ ముఖాలని నేల మీదకు మోపారు, తమను తాము తగ్గించుకున్నారు, దేవుని స్తుతించారు. ఇదిగో మనం ఆరాధిస్తున్నప్పుడు కార్యం జరగాలి. ఈ మొత్తం సూచనల నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒకటి విషయం, మనం ఆరాధిస్తున్నామంటే అక్కడ సూచన కనబడాలి, దేవుని ఆత్మ కనిపించాలి, దేవుని మహిమను మనం చూడగలగాలి. అప్పుడే మన ఆరాధన నిజమైంది. కేవలం మాటల ద్వారాను, కేవలం పాటల ద్వారాను, లేదంటే సంగీత వాద్యాల ద్వారాను వచ్చేది ఆరాధన కాదు. దేవుని సన్నిధి మన మధ్య ఉన్నదని చెప్పి మనం ఎరగాలి. దేవుని సన్నిధిని అక్కడ ఉన్న వారు అందరూ అనుభవించగలగాలి. దేవుని ఆత్మ అగ్ని వలె అక్కడికి దిగి రావాలి. ఇదిగో అదే నిజమైన ఆరాధన. ఆరాధనకు సూచనగానే మొట్టమొదటిగా ఇదిగో ఆ విధంగా టాబర్నికల్ స్థాపించబడినప్పుడు దేవుడు తన మహిమను అక్కడ చూపించాడు అగ్ని రూపంలో. అదేవిధంగా దేవుడు మన జీవితాల్లో కూడా తన అగ్ని మండుచు ఉండవాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందామా? చిన్న ప్రార్థన. పరలోకమైన తండ్రి, దినాన్ని ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, టాబర్నికల్ స్థాపించబడిన తర్వాత దేవ తండ్రి, దానివల్ల సాక్రిఫైసెస్ చేసిన తర్వాత దేవ తండ్రి, అగ్ని వలె దేవ తండ్రి నీవు నీ మహిమను అక్కడికి దింపిన తండ్రి.
అర్పణ బలిని దేవతండి దహింపజేసే దేవతండి, ప్రజలందరూ దాన్ని చూచి సాగిలపడి నిన్ను స్తుతించారని రాయబడింది. అవును దేవా, ఆరాధనకు సూచనగా దేవతండ్రి నీ మహిమ అక్కడ ఉండాలని దేవతండ్రి. ఎక్కడైతే నేను ఆత్మతో సత్యంతో ఆరాధిస్తారో వారి మధ్య నేను ఉంటాను తెలియజేస్తున్నాను దేవా. నీ ఆత్మ దేవతని అగ్ని వలె మా మీద కురిపిస్తాను తెలియజేస్తున్నాను. మమ్మల్ని మండుతాను తండ్రి, వెలుగుచుండే దీపాల వలె తయారు చేస్తాను తండ్రి. అట్టి భాగ్యం ఒక్కొక్కరికి దయచేయని వేడుకుంటున్నా నా ప్రభును ప్రియరక్షకును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ చిన్న ప్రార్థన వేడుకున్నందుకు నిన్ను స్తుతిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have blessed day.